శ్రీహరి గారు ఎప్పటి నుంచి పరిచయం అన్న అసలు?
ఫస్ట్ నుంచి. అదే నేను శేషాద్రి నాయుడు అనే ఒక సినిమా నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చింది శ్రీహరి అన్నయ్య.
ఓకే, శ్రీహరి అంటే మీరు యాజ్ ఎ ఫిలిం జర్నలిస్ట్ ఉన్నప్పుడు
అందులో ఎమ్మెల్యే మినిస్టర్ గారు అబ్బాయిని నేను అప్పుడు యాంకరింగ్ చేస్తుంటే ఆయన ఏదో నైట్ పూట నేను ప్రోగ్రామ్ చూస్తుంటే ఆయన కూడా ఇంట్లో టీవీలో ఆ ప్రోగ్రామ్ సాయంత్రం చూసేవాళ్ళు ఎక్కువ బాగా. అది నవ్వుల నజరానా అని ఏదో ఒక టైటిల్ అప్పట్లో గుర్తులేదు సరిగ్గా. తుపాకులు టోపీలు పెట్టుకుని ఆంధ్ర భాష నేను మాట్లాడుతూ ఉంటే తెలంగాణ భాష కన్నా గారని ఇంకొక యాక్టర్, ఇద్దరు తుపాకులు పట్టుకుని చేసేవాళ్ళం.
ఓకే,
అది బాగా హిట్ అయింది ఆ షో. ఆ షోలో నన్ను చూసి శ్రీహరి గారు వేరే కో డైరెక్టర్ గులాబీ శ్రీని అని ఒక ఆయన ఉన్నారు, ఆయన అప్పట్లో ఆయన పంపించి ఇలా ఇలా క్యారెక్టర్ చేస్తారంటే ఫస్ట్ అవకాశం ఇచ్చింది ఆయన.
శ్రీహరి గారు ఓకే, శ్రీహరి గారు. సో శ్రీహరి గారితో మీకు చాలా మెమరీస్ ఉన్నాయి.
అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం, ఎక్కడ కలిసినా ఆయన ప్రతి సినిమాలో నా అవకాశం ఇచ్చారు. ఆయన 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 అప్పట్లో డి టీమ్ అని ఒక సినిమా చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఆ సినిమా ఆయన డైరెక్షన్ చేద్దాం అనుకున్నారు. అప్పుడు కూడా నాకు అందులో హీరోగా అంటే ఆయనతో పాటు ఇంకొక ఆయన నేను ఇద్దరు ఉండేలాగా ముగ్గురు మీద ఆ సినిమా ఒక ఒక యాక్షన్ ఓరియంటెడ్ ఫిలిం అది. ఆయనే డైరెక్ట్ చేద్దాం అనుకుని కథ అంతా రెడీ చేసుకున్నారు. ఆయన సినిమా పేరు డి టీమ్.
ఓకే,
ఆ సినిమా చేద్దాం అంటున్నారు కానీ అది చేయలేకపోయారు. అందులో కూడా నన్ను అప్పుడు ఆయన అవకాశం ఇచ్చారు.
ఓకే ఓకే.
అది ఇంక చేయలేదు. దాని తర్వాత ఆయన కాలం చేయటం వల్ల
లాస్ట్ ఎప్పుడు కలిసినారన్నా ఆయన కాలం చేసే ముందు?
అదే బాంబే వెళ్తున్నప్పుడు వెళ్ళక ముందు అక్కడ నుంచి బాంబే నుంచి ఇంకా ఆయన మళ్ళీ మామూలుగా రాలేదు.
వెళ్తున్నప్పుడు.
ఇంకా బాంబే వెళ్ళే ముందు కలిసా.
ఓకే, రైట్. ఎక్కువగా ఏం మాట్లాడుతున్నా మీతో నాయన?
సరదా అన్నయ్య తెలంగాణది బాగా మాట్లాడతాడు, అందులో సీడ్ ఉంటుంది, ఆ తెలంగాణ ఆ స్లాంగ్ బాగుంటుంది.
ఓకే,
అది మాట్లాడేవారు, కబుర్లు చెప్పించుకుని నేను ఎలాంటి విషయాలు అవి చెప్తూ ఉంటే ఏం చేస్తారు ఎక్కడ ఉన్నారు ఆయన మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో వంటింటి వరకు వెళ్ళిపోయాడు. ఇంట్లోనే అంతా తిరిగేవాడిని. వాళ్ళ వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు మేఘాంశు వాళ్ళతో ఆడుకుంటా సాటర్డే సండేలో ఏదో టైంలో అంటే అన్నయ్య చాలా షూటింగ్లకి ఆయన బిజీ ఫుల్ అసలు ఉన్నప్పుడు ఆయనే ఎవరితోనూ రత్నం అని ఒక అతను ఉండేవాడు, ఆయనతో ఫోన్ చేయించి సురేష్ వాళ్ళని రమ్మనంటే వచ్చి కాసేపు కూర్చుని సాయంత్రం దాకా ఆయన అన్ని సినిమాలు ఆల్మోస్ట్ నా శ్రీ మహాలక్ష్మి, శేషాద్రి నాయుడు ఆయన చేసిన అన్ని సినిమాల్లో నాకు ఎంతో చిన్న చితక వేషాలు ఇస్తూ ఉన్నాడు ఆయన.
ఆయన ఓకే. సో ఆయన ఎన్నిసార్లు అని ఉండొచ్చు మిమ్మల్ని హీరోగా చేయి హీరోగా చేయి అని చెప్పేసి?
అదే ఒక సినిమా, అది నేను నాకు ఆ ఇష్టం ఉంది, వీడు పనికొస్తాడు వీడు
అంటే సినిమాని చేయడం కాకుండా నార్మల్గా
బయట
హీరోగా చేయొచ్చు.
ఆయనే అన్నారు. ఆయన అంటే నువ్వు బాగుంటావురా, నీకు ఆ పోలీస్ క్యారెక్టర్ నా పక్కన ఇద్దరు ఉంటారు, ఆయన మెయిన్, ఆయనే డైరెక్టర్, ఆయనే మెయిన్ హీరో, ఇంకా ఇద్దరు ఉంటారు, ఒక టీమ్ అది డి టీమ్ అని ఒక ఛాలెంజింగ్ ఫిలిం, యాక్షన్ ఓరియంటెడ్.
ఓకే ఓకే ఓకే
నువ్వు హైట్ అది బాగుంటావు పోలీస్ ఆఫీసర్గా, నాకు అప్పుడు ఆ పోలీస్ డ్రెస్ అది వేయించి చూసి అప్పుడు నన్ను ఒక ఒక హీరోగా, అంటే ఆయన మెయిన్ హీరో అయితే ఆయన సపోర్టింగ్ క్యారెక్టర్స్ లాగా అనుకోండి, అప్పుడు అనుకున్నారు అలా చేద్దామని.
ఓకే
చేద్దాం అని అనుకున్నాం, ఆ కథ అంతా రెడీ చేసుకున్నారు కానీ కుదరలే. ఆయన ఇంకా బిజీ అయిపోయాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాలం చేయటం వల్ల కుదరలే.
ఓకే. ఓకే. సో మీరు ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు సీరియల్స్లో కూడా చేసినారు కదా తర్వాత?
ఒకే ఒక సీరియల్ చేశాను, రాడాన్ టీవీ వాళ్ళది అపరాజిత అని రెండు వేల ఏడులో వచ్చింది.
ఒకే సీరియల్. ఓకే.
అందులో నేను హీరో. శుభలేఖ సుధాకర్ గారు, నివలాల్ రవి గారు, చాలా మంది యాక్టర్స్ అందులో తెలుగు, తమిళ, కన్నడ భాషల నుంచి. నా హీరోయిన్ అమ్మాయి ఫ్రమ్ కన్నడ.
ఓకే.
ఒక సీరియల్లో హీరోగా చేశాను. నూట యాభై ఎపిసోడ్ నేనే సోలో హీరోగా చేశాను.
ఓకే.
అక్క తమ్ముడు కథ అది, అపరాజిత, పెద్ద హిట్ అప్పట్లో.
ఓకే. ఇంతకుముందు డబ్బింగ్ కోసం అడగడం మర్చిపోయినా, అంటే అప్పట్లో మీరు జెమినీలో డబ్బింగ్ చెప్పేటప్పుడు అప్పటికి డబ్బింగ్ ఆర్టిస్ట్ అనేది పాపులర్ అయినారా అన్న?
అప్పుడు అంటే అది ఓన్లీ ఫిలిం డబ్బింగ్ ఆర్టిస్టులు ఉండేవాళ్ళు.
ఓకే.
ఈ వాయిస్ ఓవర్స్ అవి అలా ఏమీ లేవు.
అంటే పెద్దగా డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు అని కూడా బయట అంతా ఓకే
అంటే ఒక టీం కింద ఉండేవారు. ఇప్పుడు సాయి కుమార్ గారు వీళ్ళందరూ హీరోలకి డబ్బింగ్ చెప్పే ఆర్టిస్టులు కొంతమంది ఉంటారు, వాళ్ళందరూ ఒక పక్కన ఉండేవాళ్ళు.
కొంతమంది ఓకే.
ఫీమేల్స్ కొంతమంది అప్పట్లో వాళ్ళు సపరేట్గా ఉండే, శిల్ప గారు అని ఆవిడ కూడా యాక్ట్రెస్, ఆవిడ శిల్ప గారు, మన ఆర్సిఎం రాజు, ఆర్సిఎం రాజు గారు సీనియర్ ఆయన.
ఈ ఆర్సిఎం రాజు గారు,
తర్వాత మన తరుణ్ వాళ్ళ మదర్ తరుణ్ గారు ఉన్నారు కదా, హీరో తరుణ్ వాళ్ళు, రోజారమణి గారు, ఇలా ఆ టీము ఒక్కొక్క జనరేషన్ మారింది.
అవును
నేను వచ్చేప్పటికి ఏంటంటే నేను ఎలా పాపులర్ అయిందంటే వాయిస్ ఓవర్లు చెప్పేవాడిని.
చెప్పేవారు.
మాది సినిమా ఫంక్షన్లకి ఏవీలు వస్తాయి, megastar Chiranjeevi Telugu cinema పరిశ్రమలో అద్భుతమైన నటుడిగా, ఇలాంటివన్నీ రాసేవాళ్ళు స్క్రిప్ట్లు.
ఏవి okay
ఎవరు ప్రతిసారి ప్రతి ప్రతి ప్రోగ్రామ్కి హీరోకి, హీరోయిన్కి, డైరెక్టర్లకి అందరికీ ఏవీలు ఉండేవి.
ఓకే
అవి నేను చెప్పేవాడిని, అవి బాగా పాపులర్ అయినాయి. అలా ఒక ఒక ఐదు ఆరు వందల ఏవీలు చెప్పుంటా. ఇప్పుడు Balakrishna గారికి, చిరంజీవి గారికి, నా ఎవరు పెద్ద సినిమా ఏ సినిమా వచ్చినా నా వాయిస్ రికార్డ్ చేసి దాని మీద క్లిప్స్ వేసేవాళ్ళు.
okay ఓకే
అలా నా వాయిస్ మార్కెట్లోకి వచ్చింది. ఆ తర్వాత నరేంద్ర గారు, నాగేంద్ర గారు ఇక్కడ ఆయన ఈ యాడ్స్ చెప్పించేవాడు, కమర్షియల్ యాడ్స్.
ఓకే
రిజల్ట్స్ వస్తాయి కదా, శ్రీ చైతన్య, నారాయణ, సంచలనం ఒకటి రెండు మూడు ఇవన్నీ ఇలాంటివి. అలా అలా ఇంకా రకరకాల ప్రక్రియ. తర్వాత రేడియోకి వెళ్ళాను. అదే వాయిస్ ఎంత వాడాలో అంత వాడేసాం, అరిగిపోయింది, ఇంకేం లేదు.
ఓకే. మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది కింగ్ నాగార్జున గారు నాన్న? ఇంటర్వ్యూ చేసింది.
ఒక ప్రోగ్రామ్ అంటే ఒక ఒక హీరో నేను ఫస్ట్ టైము ఈటీవీ కోసం అక్కడ మన ఈయన ఉండేవారు, హెడ్ ఉంటారు కదా, ఆయన నన్ను పిలిచి, నువ్వు మన్మధుడి సినిమా అప్పుడు నువ్వు ఎలాగోలాగా నాగార్జున గారు ఇంటర్వ్యూ సంపాదిస్తే ఇంటర్వ్యూ నువ్వే చేయొచ్చు అన్నారు.
ఓకే.
మూడు రోజులు నాలుగు రోజులు తిరిగితే అప్పుడు సుప్రియ గారు చూసుకుంటున్నారు నాగార్జున గారు.
ఓకే.
ఎలా చేద్దాం అమ్మా అంటే, ఇలా నేను సెయింట్ ఆన్స్ కాలేజ్ అమ్మాయిలను అందరినీ తీసుకొస్తానమ్మా, నేను కూర్చుంటాను, నాగార్జున గారు ఇద్దరు యాంకర్స్ ఉంటారు అది అని చెప్తే ఆవిడ కన్విన్స్ అయ్యి సరే అన్నప్పుడు నాగార్జున గారిని తీసుకొస్తే అన్నపూర్ణ స్టూడియో ఏడు ఎకరాలు అప్పటికి ఇంకా స్టూడియో లైక్ అట్లా అక్కడ ఈ నిన్నే పెళ్ళాడితే హౌస్ సెట్ ఉండేది, ఖాళీ ప్లేస్, అక్కడ గ్రీనరీ అందులో పెట్టి అమ్మాయిలను అందరిని కూర్చోబెట్టి ఫస్ట్ టైం నేను నాగార్జున గారిని కూర్చుని నేను మాట్లాడిన రెండు నిమిషాలకి అది మీ దేవురు అని అడిగారు నాగార్జున గారు.
ఓకే. ఓన్లీ సెట్, ఖాళీ ప్లేస్, ఓకే.
ఇలా గోదావరి భీమవరం అండి, అక్కడే పుట్టిపోయి.
బాగుంది నీ మాట, బాగుంది, సరదాగా ఉంది నీతో అన్నారు.
ఓకే.
అది నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది ఈటీవీకి.
ఓకే సో ఆయన మిమ్మల్ని చూడగానే ఫస్ట్ ఏమన్నారని ఏం మాట్లాడు నార్మల్ గా?
అదే కాసేపు రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మీది ఏ ఊరు ఏ ఊరు అన్నారు. ఇలా అంటే భీమవరం అని చెప్పారు. తర్వాత ఇంటర్వ్యూ చాలా సరదాగా సాగింది. అప్పుడు అది పెద్ద హిట్ ఆ ఇంటర్వ్యూ కూడా.
ఆ ఇంటర్వ్యూ
ఫస్ట్ ఇంటర్వ్యూ పెద్ద హిట్.
అప్పట్లో మీకు పోటీ కూడా ఏం లేదనుకుంటా ఆ రోజుల్లో.
అదే నేను జెమిని, నేను అప్పుడు ఈటీవీకి చేశాను. అది ఫిలిం డైరీ, విలనీయం, ఈ ఇంటర్వ్యూస్, సండే సండే వచ్చే ప్రోగ్రామ్స్ చేసేవాడిని.
ఈటీవీకి చేశారు. ఓకే.
ఈటీవీ తర్వాత నేను జెమినీ జాయిన్ అయిన తర్వాత ఇంక నేను జెమినీ సురేష్. నాకు ఆ టైంలో అవతల ఛానల్లో ఈటీవీ, తను ఈటీవీలో పాపులర్ అయ్యాడు, ఈటీవీ ప్రభాకర్ గారు.
ప్రభాకర్ గారు
మేమిద్దరే ఉండేవాళ్ళం మేల్ యాంకర్స్, ఆ తర్వాత అంటే సోలో ఇంటర్వ్యూస్ కానీ ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏదన్నా చేయాలంటే మేమిద్దరం ఉండేవాళ్ళం.
ఇంకా ఎవరు లేరు ఇంకా.
రఘు కుంచే నాకంటే ముందు ఉన్నారు వేరే వాళ్ళు. మా టర్మ్ అంటే అక్కడ ప్రభాకర్, ఇక్కడ జెమినీ, నేను సురేష్.
ఓకే, ఓకే. మీ ముందు అంటే ఎవరు ఉండొచ్చు?
నేను రఘు కుంచే అన్న అక్కడ నుంచి. అన్నయ్య తను బిజీ అయిపోయి మ్యూజిక్ లో తను వెళ్ళిన తర్వాత ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఇంటర్వ్యూస్ నేను మొదలు పెట్టాను.
ఓకే.
జెమినీలో సత్తన్న, దాసన్న మా నెక్స్ట్ జనరేషన్ ప్రదీప్, ఆ తర్వాత రవి, ఓకే.
ఓకే. వారందరూ. ప్రదీప్ ఓకే. రవి
అలా అలా మారినాయి.
ఇప్పుడు సునీల్ గారు మీరు క్లాస్మేట్స్ అన్న?
కాదు, ఆయన సీనియర్. నేను ఎయిత్ క్లాస్ అయితే ఆయన టెన్త్ క్లాస్.
ఓకే.
ఒకే స్కూలు, ఒకే కాలేజ్, ఒకే చోట థియేటర్ ఆర్ట్స్ లో పనిచేసాం. ఆంధ్ర యూనివర్సిటీ యూత్ ఫెస్టివల్స్ కి కలిసి వెళ్ళేవాళ్ళం. నేను నాటకాలు వేసేవాడిని, సునీల్ ఏమో డాన్స్లు అవి చాలా బాగా చేస్తాడు.
ఓకే.
అలా ఒక సీనియర్ నాకు.
ఓకే. సో ఆయన ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత అంటే మీరు కలిసినప్పుడు ఏం మాట్లాడుతుండే అప్పుడు?
ఫస్ట్ ఆయన నైన్టీన్ నైన్టీ సెవెన్ లోనే ఇండస్ట్రీకి వచ్చాడు. నేను టూ థౌజండ్ ఫోర్ లో వచ్చాను, పదిహేడు తర్వాత, సెవెన్ అంటే ఒక ఏడు ఎనిమిది ఏళ్ళ తర్వాత నేను వచ్చాను. భీమవరంలో ఇంకా అంతే. అంతే.
నువ్వు నేను కంటే ముందే ఉన్నానా సునీల్ గారు?
నువ్వు నేను కన్నా ముందే, అంత ముందే. తను కూడా కొన్ని టీవీ ఎపిసోడ్స్ చేశాడు.
ఓకే.
కొంత అసిస్టెంట్ డైరెక్టర్ గా కొన్ని పనిచేశాడు. తను చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత అది మన ఇందాక మీరు చెప్పిన నువ్వు నేను చిత్రం, ఇలాంటి చిత్రం ఈయన యాక్ట్ చేయాల.
చిత్రం, ముందు చిత్రం
నువ్వు నేను ఆయనకి మంచి పేరు వచ్చిన తర్వాత మనసంతా నువ్వు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.